Hi friends, welcome to our channel. ఈరోజు మనం ఒక కొత్త వేరియంట్ గురించి తెలుసుకుందాం. Let's come to our channel.
Thank you.
Maruti సుజుకిలో latest S Presso అన్న latest model mini S U V design. అది ఎస్యూవి ఫీలింగ్ గ్రిల్ అనేది దీనికి ఏర్పాటు చేశారండి. చూడడానికి సఫిషియంట్ మోడల్ లాగా ఎస్యూవి డిజైన్ లాగా కనిపించే మోడల్ ఇది. దీంట్లో ట్విన్ చాంబర్ హెడ్ ల్యాంప్ అనేది స్పెషల్గా డిజైన్ చేశారు. ఫ్రంట్ లుక్లో ఏర్పడినటువంటి ట్విన్ చాంబర్ హెడ్ ల్యాంప్ అనేది స్పెషల్ లుక్ దానికి. మాన్యువల్ అండ్ ట్రా ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ కూడా అవైలబిలిటీ ఉంది. దీన్ని వన్ పాయింట్ సీసీ కింద డిజైన్ చేశారండి. వన్ పాయింట్ సీసీ ఇంజిన్ అది, petrol variant. Dynamic center console with smart play audio అనేది లోపల ఇంటీరియర్లో డిజైన్ చేసిన మోడల్. టచ్ స్క్రీన్ ప్లేస్లో కనుక steering mounted audio and voice control కూడా దానికి డిజైన్ చేశారు స్టీరింగ్ మోడల్లో. The same time wide and spacious boot కూడా దీనికి ఏర్పాటు చేస్తారండి. స్పేసియస్గా ఉంటుంది. దానికి వెనకాల బ్యాక్గ్రౌండ్ డిక్కీ స్పేస్ ఇవన్నీ కూడా స్పేస్గా ఉన్నదని డిజైన్ చేశారు. బ్యాక్ సైడ్ అయితే కనుక ప్రీమియం లెగ్ రూమ్ స్పేస్ అయితే కనుక బెస్ట్ ఫ్యూల్ ఎఫిషియన్సీ అంటే దీన్ని కంపేర్ చేసుకుంటే కనుక దీనికి మాన్యువల్లో twenty five point thirty litres twenty sorry twenty five point thirty mileage అనేది దీనికి పర్ లీటర్కి డిజైన్ చేసిన మోడల్ అండి ఇది. At the same time strong Heartect platform, మొత్తం చాసిస్ వెరీ స్ట్రాంగ్గా హార్టెక్ ప్లాట్ఫామ్ కింద డిజైన్ చేసిన మోడల్ అండి ఇది. దీంట్లో సెవెన్ కలర్స్ అయితే మనకి ఏడు కలర్స్ అయితే సెవెన్ కలర్స్ అయితే అవైలబిలిటీ ఉన్నాయి ఈ సెగ్మెంట్లో కనుక, ఎస్ప్రెస్ అనే సెగ్మెంట్లో. ఇన్నర్ ఫీచర్స్ అయితే కనుక మనం ఒకసారి చూసినట్లయితే కనుక దీనికి వన్ పాయింట్ సీసీ కింద engine, petrol engine one point C C కింద డిజైన్ చేసిన మోడల్ అండి ఇది. దీని వీల్ బేస్ వచ్చేసి two three eight zero M M కింద దీని వీల్ బేస్ అనేది డిజైన్ చేసిన మోడల్ ఇది డిజైన్ చేశారు. At the same time fuel tank capacity వచ్చేసి ట్వంటీ సెవెన్ లీటర్స్ ఇది. Twenty seven litres fuel tank capacity కింద ఇచ్చారు. దీని వెయిట్ టోటల్ అయితే కనుక హై ఎండ్ సిరీస్లో ఎయిట్ ఫిఫ్టీ ఫోర్ కేజీస్. దీనికి ఈ మోడల్లో హై ఎండ్ అయితే కనుక ఆటోమేటిక్లో ఎయిట్ ఫిఫ్టీ ఫోర్ కేజీస్ దాని వెయిట్ అనేది ఉంటుంది. టైర్ వరకు వస్తే కనుక tyre R fifteen tyres in high ఎండ్లో కనుక R fourteen R fourteen tyres అయితే కనుక దీన్ని డిజైన్ డిజైన్ చేశారండి ఇది. ఎవరికి సెవెన్ కలర్స్ అవైలబిలిటీ ఉండే మోడల్ ఇది. రేర్ బ్యాక్గ్రౌండ్ అంతా కూడా చాలా ప్రీమియం లుక్ కింద క్రోమ్ ఫినిషింగ్తో సుజుకి లోగోతో కనుక క్రోమ్ ఫినిషింగ్తో డిజైన్ చేసిన మోడల్ ఇది. Rear S Presso logo S Presso logo చాలా ప్రీమియం లుక్ లాగా డిజైన్ చేశారు. బ్యాక్ నుంచి చూడడానికి చాలా అట్రాక్టివ్గా కనిపించే మోడల్ అండి ఇది. లెగ్ రూమ్ అయితే కనుక బ్యాక్ సైడ్ అయితే కనుక హెడ్ రెస్ట్ అనేది మిడిల్ హెడ్ రెస్ట్ అనేది ఇవ్వలేదు. Thank you friends, thank you thank you for watching this video. మీకు న్యూ కార్ ప్లానింగ్ ఉంటే గనక డిస్క్రిప్షన్లో నా కాంటాక్ట్ నెంబర్ ఇచ్చాను. Thank you, thank you so much.
One, one. Subscribe now.